కాంగ్రెస్ పాలనలో ఆర్టీసీ అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుందని షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ బస్సు డిపోలో రవాణా సౌకర్యం లేని నందిగామ మండలం మేకగూడ, సంగిగూడ గ్రామాలకు బస్సు సర్వీసులతో పాటు షాద్నగర్ డిపో నుంచి కొల్లాపూర్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేటకు వెళ్లే ఎక్స్ప్రెస్ బస్సులను బైపాస్ నుంచి డైవర్ట్ చేసిన బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హైదరాబాద్ నుండి పలు డిపోలకు చెందిన ఎక్స్ప్రెస్ బస్సులు బైపాస్ నుంచి వెళ్లడంతో షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు రవాణా సౌకర్యం ఇబ్బందిగా మారిందని ఎక్స్ప్రెస్ బస్సు సర్వీసులను షాద్నగర్ పట్టణం డిపో నుండి వెళ్లే విధంగా కృషి చేసినట్టు తెలిపారు. షాద్నగర్ డిపోకు 19 కొత్త బస్సులతో పాటు కొత్త స్టాప్ ను తెచ్చినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో ఆర్టీసీలో మార్పు వచ్చిందని, అంచెలంచెలుగా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తున్నారని అన్నారు.
షాద్నగర్ తీసి రంగారెడ్డిలో కలిపినప్పుడు సంస్థలన్నీ, ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్ సంస్థలన్నీ కూడా మరి ఒక పరిపాలన పద్ధతి. నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు నేషనల్ హైవే మీద ప్రయాణికులకు అసౌకర్యంగా ఉందని చెప్తే ఈ యొక్క కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులను బైపాస్లకే స్టాప్ పరిమితం కాకుండా ఇవాళ లోపలికి వెళ్ళి డిపోకి వచ్చి ప్రతి మండల హెడ్ క్వార్టర్, ఫరూఖ్నగర్ మండల హెడ్ క్వార్టర్, నందిగామ మండల హెడ్ క్వార్టర్, కొత్తూరు మండల హెడ్ క్వార్టర్లో బస్సులు ఆపడానికి ఈ యొక్క కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు దాదాపు 15 నుంచి 20 బస్సులు కూడా ఇక్కడికి మళ్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేకగూడ, సంగిగూడకు బస్సు ప్రయాణ సౌకర్యం లేకుండే వారికి కూడా ఆ సౌకర్యం ఏర్పాటు చేయాలని ఒక సదుద్దేశంతో ఈ డిపోకు 19 కొత్త బస్సులు తేవడం జరిగింది. కొత్త స్టాప్ కూడా తేయడం జరిగింది. వాళ్ళ గతంలో బలవంతంగా బస్సు ఎక్కుండంటే కూడా ఎక్కపోయేవాళ్ళు. ఇవాళ ప్రయాణికులే బలవంతంగా బస్సు ఎక్కుతున్నారు. అంటే ఆర్టీసీలో ఎంత మార్పు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ వచ్చిన తర్వాత ఎంతో మార్పు వచ్చింది. కాబట్టి దినదినం ఈ ఆర్టీసీని అంచెలంచెలుగా పెద్ద ఎత్తున బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఇవాళ బలవంతంగా అంటే అదే, ఇప్పుడు బలవంతంగా అందరు బస్సు ఎక్కుతున్నారు, అప్పుడు బతిమలాడితే ఎక్కపోయేవాళ్ళు. కాబట్టి ఇవాళ ఉచిత ప్రయాణం మేము ఆ సౌకర్యం కల్పించినందుకు ప్రతి మహిళ ఈ యొక్క ఉచిత ప్రయాణ బస్సు ఎక్కడం జరుగుతూ ఉంది. కాబట్టి బస్సుల కొరత కూడా కొంత ఉంది కాబట్టి అందుకే ఈ 19 బస్సులు తేవడం జరిగింది. ఇలా సిబ్బంది కూడా ఈ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఆర్టీసీ ముఖ్య భూమిక పోషించడానికి ఏదైతే ఆశించి తెలంగాణ తెచ్చుకున్నామో వారి జీవితాల మీద నీళ్లు జల్లిరు తప్ప గత ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళ హృదయాలలో కానీ వాళ్ళ కళ్ళల్లో సుఖకాంతులు కనబడతా ఉన్నాయి. ఆర్టీసీ సిబ్బంది కూడా త్వరలోనే వారు చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి, వారు కూడా పూర్తిగా ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు కూడా చిత్తశుద్ధితో ఉంది. ఈ ఆర్టీసీ వ్యవస్థను ఇంకా బలోపేతం చేస్తాం. ఇవాళ హైదరాబాద్లో కూడా పొల్యూషన్ లేని ఎలక్ట్రానిక్ బస్సులు కూడా తేవడం జరుగుతుంది. కొన్ని ఎలక్ట్రానిక్ బస్సులు కూడా మనకు కూడా రావడం కూడా ప్రయత్నం చేస్తాం.